ఆధునిక జీవన శైలిలో ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు సర్వసాధారణంగా మారిపోయాయి. మరి వాటిని అధిగమించడానికి సంగీతం కూడా ఒక చక్కటి మార్గమని నిరూపించే కార్యక్రమం న్యూజెర్సీ ఎడిసన్లో వారాంతంలో జరిగింది. ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ ఆధ్వర్యంలో జరిగిన మ్యూజిక్ థెరపీ కార్యక్రమం అయితే అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి గిన్నిస్ రికార్డు గ్రహీత సప్తస్వర సామ్రాట్ స్వర వీణాపాణి విచ్చేసి తన స్వరాలతో అందరినీ సమ్మోహితులను చేశారు. సంగీతం కేవలం వినోదం మాత్రమే కాదని, అది మనసును శాంతపరిచే ఒక శక్తివంతమైన ఔషధమంటూ స్వర వీణాపాణి పేర్కొన్నారు. ఆయన అభివృద్ధి చేసిన స్మార్ట్ సింక్రనైజ్డ్ మ్యూజిక్ థెరపీ పద్ధతి ద్వారా శారీరక, మానసిక ఒత్తిడిని సమర్థవంతంగా తగ్గించుకోవచ్చని చెప్పారు. ఇక ఈ పద్ధతిలో వివిధ రాగాలను, వాటిలోని తరంగాలను ఉపయోగించి మన మెదడులోని నరాలను ఉత్తేజపరచడం, తద్వారా ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు నివారించడం జరుగుతుందంటూ తెలిపారు. నాట్స్ న్యూజెర్సీ విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంపై ఆద్యంతం అందరినీ అలరించింది. ఇక 72వ మేళకర్త రాగాలలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించిన పాటను నాట్స్ పూర్వాధ్యక్షులు గంగాధర్ దేశు విన్నపం మేరకు వీణాపాణి పాడి వినిపించారు. Energetic star Ram Pothineni most awaited unique entertainer Andhra King Taluka first single నువ్వుంటే చాలేతో తన పెన్ పవర్ ని చూపించారు. ఇక మహేష్ బాబు పి దర్శకత్వంలో ప్రముఖ బ్యానర్ మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇక ఇప్పుడు సెకండ్ సింగిల్ పప్పీ షేమ్ ని మేకర్స్ రిలీజ్ చేశారు. రామ్ పోతినేని హై ఆక్టేన్ వోకల్స్, అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్స్ హైలైట్ గా నిలిచాయి. రామ్ పోతినేని తొలిసారిగా పాడిన ఈ సాంగ్ లో ఆయన vocals energy, fun, vibe, charisma పాటకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయని చెప్పాలి. ఇక ఎనర్జెటిక్ బీట్ లో ఆయన వాయిస్ కలిసిపోతూ ఫెస్టివ్ మూడ్ ను మరింత ఎలివేట్ చేసింది. విజువల్స్ కూడా అదే స్థాయిలో ఆకట్టుకుంటూ రామ్ తన గ్యాంగ్ తో కలిసి సెలబ్రేషన్ మోడ్ లో ఎంజాయ్ చేస్తూ కనిపించడం ఫ్యాండమ్ స్టార్ మానియాకి అద్దం పడుతోంది. ఇక ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించగా సూపర్ స్టార్ గా ఉపేంద్ర కీలక పాత్రలో కనిపించనున్నారు. రావు రమేష్, మురళీ శర్మ, సత్య, రాహుల్ రామకృష్ణ, గణేష్ వంటి ప్రముఖ నటులు ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు.